యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. కీర్తనల గ్రంథం 2వ అధ్యాయాన్ని ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు అనేకమైనటువంటి అమూల్యమైన సత్యాలు ఈరోజు మనకి నేర్పిస్తూ ఉన్నాడు. అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు, జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి. మనం వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు యొక్క వాక్యపు ధ్యానంలో మమ్మల్ని అందరం నడిపించి బలపరిచి ప్రతి వాక్యపు విత్తనం అనేక హృదయాల్లో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి ఇచ్చినటువంటి ఈ యొక్క మరి అద్భుతమైనటువంటి కీర్తన ఇది. దయచేసి ప్రతి వారు కూడా చాలా శ్రద్ధగా వినాలని చెప్పి ప్రభు పేరట మనం చేస్తున్నాను. కీర్తనలు అన్నట్లుగాని పేర్లు ఉన్నాయి కానీ క్రిస్మస్ కీర్తన అనేటువంటిది ఒకటి ఉన్నది, తెలుసా మీకు అందరికీను? ఈ యొక్క రెండో కీర్తననే క్రిస్మస్ కీర్తన అని చెప్పి అంటారనమాట. వింటున్నారా? క్రిస్మస్ కీర్తన అని చెప్పి దేన్ని అంటారంటే కీర్తనల గ్రంథం 2వ అధ్యాయాన్ని క్రిస్మస్ కీర్తన అంటారు. ఇక్కడ దావీదు కీర్తనలన్నీ కూడా స్తుతికి సంబంధించినటువంటివి కావు. మనకి కీర్తన అందులోకి స్తుతిగా అనుకుంటూ ఉంటాం. దావీదు కీర్తనలో 150 కీర్తనలు దావీదు రాసినటువంటివి కావు, కానీ ఎక్కువ మొత్తంలో దావీదు రాశాడు కాబట్టి అన్నీ దావీదు కీర్తనలు అంటాం. దావీదు కీర్తనలన్నీ స్తుతి కీర్తనలు కావు. ఈ సత్యాన్ని మీరు గ్రహించాలి. మరి ఆయా సందర్భాలను పురస్కరించుకుని మరి రాయబడినటువంటి కీర్తనలు ఈ యొక్క బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. కొన్ని ఆలయ కీర్తనలు ఉన్నాయి, కొన్ని ఆవేదన కీర్తనలు ఉన్నాయి, కొన్ని కరుణతో కూడినటువంటి కరుణ కీర్తనలు ఉన్నాయి, కొన్నేమో కాఠిన్యానికి మరి కూడినటువంటి కాఠిన్య కీర్తనలు కొన్ని ఉన్నాయి, కొన్నేమో స్నేహ గీతాలు కొన్ని ఉన్నాయి. మరి అలాగే కొన్ని చూసినట్లయితే మనకి శత్రు గీతాలు కొన్ని ఉన్నాయి, అలాగే కొన్ని చూసినట్లయితే భక్తి కీర్తనలు కొన్ని ఉన్నాయి, అలాగే కొన్ని చూసినట్లయితే భక్తిహీనుల కీర్తనలు కూడా కొన్ని ఉన్నాయి ఇందులోను. మరికొన్ని ఇంక ఇలా చెప్పుకుంటా పోయినట్లయితే ఎన్నో మనకి కీర్తనల గ్రంథంలో నుంచి బహిర్గతమవుతూ ఉన్నాయి. మీకు కొన్ని ఒక 5 కీర్తనలు నేను చెప్తాను, చాలా ప్రాముఖ్యమైనటువంటివి, రాసుకునే వాళ్ళు రాసుకోండి. రెండో కీర్తన ఏమంటారంటే క్రిస్మస్ కీర్తన అంటారనమాట. 22వ కీర్తన ఏమంటారంటే కల్వరి కీర్తన లేదా శిలువ కీర్తన అంటారు. అలాగే 23వ కీర్తనని కాపరి కీర్తన అంటారు, మనందరికీ తెలిసినటువంటిది. 16వ కీర్తన ఏమంటారంటే ఈస్టర్ కీర్తన, అంటే పునరుత్థాన కీర్తన అని అంటారనమాట. అలాగే 68వ కీర్తన ఏమంటారంటే ఆరోహణ కీర్తన అంటారు. ఈ యొక్క 5 కీర్తనలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటే మంచిది. యేసుక్రీస్తు ప్రభువు యొక్క జననము, మరణము, పునరుత్థానం గురించినటువంటి విషయాల్ని దావీదు గారు ఒక ప్రవక్త దావీదు కాబట్టి, ప్రవక్త కాబట్టి ఆయన ఏం చేశాడు? ప్రవచనము అంటే జరగబోయేది ముందే చెప్పటం, ప్రవచించేటువంటి ప్రోపసీ. కాబట్టి ఇక్కడ దావీదు ప్రవక్త కాబట్టి ఆ యొక్క ప్రవచనపూర్వకంగా రాశాడు, పలికాడు. ఆయన పలికిందే రాచాడు, రచించాడు అనమాట. ఈ యొక్క సత్యాన్ని మీరంతా కూడా గ్రహించాలని చెప్పేసి ప్రభు పేరట మనం చేస్తున్నాను. ఇక్కడ ఇప్పుడు ఈ కీర్తనలో చూసినట్లయితే యెహోవాకు అత్యంత ప్రియమైనటువంటి కుమారుడు, హల్లెలూయా, గమనించాలి. అసలు విషయానికి వస్తే ఈ రెండో కీర్తన క్రిస్మస్ కీర్తన అని అంటూ ఉన్నాం కదా. ఈ యొక్క క్రిస్మస్ కీర్తనలో మరి యెహోవాకు అత్యంత ప్రియమైనటువంటి కుమారుడు అని యేసుక్రీస్తు ప్రభు వారు మనకి కనిపిస్తూ ఉన్నాడు. కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేని ఎడలని కోపించును. ఇవి యేసుక్రీస్తు ప్రభువుని గురించి రాయబడినటువంటి విషయాలు అన్నమాట. ముద్దు పెట్టుకునుట అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ముద్దు పెట్టుకోవడం అంటే ఆరాధించడం అని అర్థం అన్నమాట. ముద్దు పెట్టుకునుడి అంటే ఆరాధించుడి అనేటువంటి అర్థం వస్తుంది అనమాట. సంస్కృత భావం అనమాట. సంస్కృతంలో ముద్దు పెట్టుకునుడి అంటే అర్థం ఏంటంటే సంస్కృతంలోకి వెళ్ళేసరికి దాని యొక్క భావం ఏమని ఉంటుందంటే ఆరాధించుడి అనేటువంటి భావం మనకు అక్కడ కనిపిస్తుంది. జ్ఞానులు ఏం చేశారంటండి? ఆరాధించారు. గొర్రెల కాపర్లు యేసుక్రీస్తు ప్రభువును ముద్దాడారు. జ్ఞానులు ఆరాధించారు యేసుక్రీస్తు ప్రభువారిని, గొల్లలేమో ఇక్కడ గొర్రెల కాపర్లేమో ముద్దాడారు అని ఉన్నదన్నమాట. ఇక్కడ అంటే ఆయన్ను ముద్దాడారు అంటే ఆరాధించారని అర్థం అనమాట. జ్ఞానులు ఆరాధించారు, గొర్రెల కాపర్లు కూడా ఆయన ఏం చేశారు? ఆరాధించారు. హల్లెలూయా. ఈ యొక్క సత్యాన్ని గమనించాలి. ముద్దు పెట్టుకున్నాడు అంటే ఆరాధించండి అనేటువంటి సంస్కృతం యొక్క భావం అన్నమాట. కాబట్టి సంస్కృతం ప్రకారం మనం చూసినట్లయితే ఈ యొక్క గొర్రెల కాపర్లు ఏం చేశారు? దేవుణ్ణి ముద్దు పెట్టుకున్నారు అంటే ఆరాధించారు అని అర్థం. చివరికి ఈ యొక్క సత్యాలు మీరు గ్రహించినట్లయితే చాలా అద్భుతమైనటువంటి రీతిలో ప్రభునామాన్ని మహింపరచగలుగుతారు. ఇక్కడ యెషయా ప్రవక్త చూసినట్లయితే మరి 7వ అధ్యాయం 14 వచనం చూసినట్లయితే కన్యక గర్భవతి కుమారుని కనును అనేటువంటి ప్రవచనం ప్రవచించాడు ఆయన 700 సంవత్సరాలకు ముందే. యేసుక్రీస్తు ప్రభు పుడతానికి 700 సంవత్సరాలకు ముందే ఈ ప్రవచనం ప్రవచించాడు. యేసు కన్యక జన్మిస్తారని చెప్పి ప్రవచించాడు. మీకా ప్రవక్త చూసినట్లయితే 800 సంవత్సరాలకు ముందే ఏం చేశారంటే యేసుక్రీస్తు ప్రభు వారిని ఆరాధించవాలని చెప్పేసి ఆయన ప్రవచించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నాడా? యేసుక్రీస్తు ప్రభు వారిని ఆరాధించాలని చెప్పేసి మీకా ప్రవక్త 800 సంవత్సరాలు యేసు ప్రభు పుట్టక 800 సంవత్సరాల ముందే ఆయన ఏం చేశారంటే ప్రవచించాడు. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, అపోస్తుల కార్యములో మనం ఈ యొక్క విషయం గమనించవచ్చు. అపోస్తుల కార్యములు జాగ్రత్తగా గమనించినట్లయితే 14వ అధ్యాయం 25వ వచనం మనం చదివినట్లయితే 14వ అధ్యాయం 25వ వచనం, సారీ, అపోస్తుల కార్యములు 4:14 కాదు, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 25వ వచనం మనం చదివినట్లయితే అక్కడ ఏమనున్నదండి? అన్యజనులు ఎలా అల్లరి చేసి ప్రజలు ఎందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకునిరి. కాబట్టి ఇక్కడ రెండో కీర్తన దావీదు మరి విపరిచితమని చెప్పేసి ఇక్కడ పేతురు భక్తుడు ధృవీకరించాడు. అపోస్తుల కార్యము 4వ అధ్యాయంలో అదే మాటని అపోస్తుల 4:25లో వివరిస్తున్నాం. ఈ యొక్క రెండో కీర్తనలో యేసుక్రీస్తు ప్రభువారిని గూర్చినటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయన్నమాట. ఏమున్నాయని చూసినట్లయితే యేసు ప్రభువారు ఎవరు, ఆయన పట్ల మన వైఖరి ఎలా ఉండాలి అనేటువంటి భావగర్భితమైనటువంటి విషయాలు దావీదు గారు రాస్తాడు. యేసు ప్రభువారు ఎవరు, ఆయన పట్ల మన వైఖరి ఎలా ఉండాలి అనేటువంటిది భావగర్భితమైనటువంటి విషయాలని పేతురు గారు, దావీదు గారు ఇక్కడ రాశాడు. కాబట్టి మీకు ఈ యొక్క వచనాల్లో నుంచే మీకు ఒక 4 విషయాలు నేను చూపిస్తాను, చాలా శ్రద్ధగా వినాలి. యేసుక్రీస్తు ప్రభువారు అభిషక్తుడు. 2వ అధ్యాయం 3వ వచనం మనం చదివినట్లయితే, భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలబడుచున్నారని చెప్పి ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఇది 3వ వచనం. అంటే ఇక్కడ ఎవరు కనిపిస్తున్నాడు? అభిషక్తుడు. అభిషక్తుడు అంటే ఎవరు? మెస్సయ్య. నెంబర్ 1 పాయింట్ గుర్తుపెట్టుకోండి. నెంబర్ 2, 4వ వచనం చూసినట్లయితే, ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు, ప్రభువు వారిని చూసి అపహసించుచున్నాడు. ప్రభువు కాబట్టి ఇక్కడ యేసు ప్రభువు. 2వ అధ్యాయం 4వ వచనంలో మనక్కడ స్పష్టంగా యేసు ప్రభు అనేటువంటి విషయాన్ని మనం చూడగలుగుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే 6వ వచనం మనం చదివినట్లయితే, నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. రాజును జాగ్రత్తగా ఉండాలి. రెండో విషయం మనకి ఏం కనిపిస్తుంది ఇక్కడ? మూడో విషయం యేసు రాజు అనేటువంటిది 6వ వచనంలో కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ మనం చివరిగా 12వ వచనంలోకి వచ్చేసామనుకోండి, ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకునిడి, లేని యెడల ఆయన కోపించును. ఇక్కడ గమనించాలి, కుమారుడు అంటే ఇక్కడ యేసు కుమారుడు అనేటువంటిది 2వ అధ్యాయం 12వ వచనం మనకు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈ యొక్క కీర్తన మనం ధ్యానించుకుంటూ ముందుకెళ్ళినట్లయితే చాలా విషయాలు మనకి బహిర్గతమవుతాయి. మీరు చాలా ఓపికగా చాలా జాగ్రత్తగా వినాలని చెప్పేసి ప్రభు పేరట మనం చేస్తున్నాను. ఇక్కడ అభిషక్తుడు, జీసస్ is Messiah. అభిషక్తుడు అంటే జీసస్ is Messiah. కాబట్టి ఇక్కడ భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలబడుచున్నారు అని చెప్పి 2వ కీర్తన 3వ వచనంలో మనం చదువుకుంటూ ఉన్నాం. ఇది మెస్సయ్యను గూర్చినటువంటి రాయబడినటువంటి మొదటి కీర్తన. చాలా గమనించదగ్గ విషయం. మనకి కీర్తనలో రెండో గ్రంథం అయినప్పటికీ, రెండో కీర్తన అయినప్పటికీ మెస్సయ్య గురించి రాయబడినటువంటి మొదటి కీర్తన. ఈ యొక్క సత్యాన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ యేసు అనేటువంటి ఈ యొక్క మెస్సయ్యని మరి ఏం చేస్తున్నారు? తృణీకరిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఈ మెస్సయ్య తృణీకరించబడినటువంటి మెస్సయ్యగా ఇక్కడ అభివర్ణించబడినాడు దావీదు గారి ద్వారా, దావీదు ప్రవక్త ద్వారా. యెషయా గ్రంథం 53:3లో కూడా మనకి ఈ యొక్క విషయం అక్కడ స్పష్టమవుతుంది, మీరు చదువుకోండి. ఇక్కడ మనకి ఇంకో మాట ఉంటుంది, ఏమంటుంది? ఇల్లు కట్టువారు నిషేధించబడిన రాయి ఏమవుతుందంటండి అని మత్తయి సువార్తలో మనకి 21 అధ్యాయం 42 వచనం, మత్తయి 21:42లో కూడా మనం ఆ యొక్క వచనాన్ని చూస్తూ ఉంటుంటాం. కాబట్టి ఇక్కడ ఆ కారణాలను బట్టి ప్రజలు యేసుక్రీస్తు ప్రభు వారికి బదులుగా బరబ్బాను ఎంపిక చేసుకున్నారు. అర్థమవుతుంది కదా? ఎందుకని ఇది లేఖనాలన్నీ రాయబడ్డాయి కాబట్టి యేసు ప్రభువుని వదిలేస్తామంటే వద్దు, బరబ్బాను వదలండి, బందిపోటు దొంగనే వదలండి అని చెప్పేసి యేసు ప్రభు వారికి బదులుగా బరబ్బాను వాళ్ళు ఎంపిక చేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 21:42 మనం చూసినట్లయితే ఇక్కడ అభిషక్తుడు అంటే అర్థం ఏంటి? అభిషేకించబడిన వాడు అని అర్థం అనమాట. క్రీస్తు అనగా అభిషక్తుడు అని అర్థం. అభిషక్తుడు అంటే అర్థం ఏంటంటే అభిషేకించబడినటువంటి వాడు అని చెప్పి ఆయన అర్థం, ఆ పేరుకి అర్థం అనమాట. ఇక్కడ ఎవరి చేత? తండ్రి అయినటువంటి యెహోవా చేత అభిషేకించబడినటువంటి వ్యక్తి ఎవరు? యేసు ప్రభువారు. తండ్రి అయినటువంటి యెహోవా చేత అభిషేకించబడినటువంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారు. అందుకనే యేసు క్రీస్తు, క్రీస్తు అంటే అభిషేకించబడినటువంటి వాడు. క్రీస్తు అనేటువంటిది అది పేరు కాదనమాట, అది అభిషేకం, అభిషక్తుడు అని అర్థం. క్రీస్తు అంటే ఎవరంటే అభిషేకించబడిన వాడు, అభిషక్తుడు అని అర్థం అనమాట. కాబట్టి ఆయన దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? Is not a ordinary person, ఆయన సామాన్యుడు కాదు. మరెవరు? ఎక్స్ట్రాఆర్డినరీ పర్సన్ అంటే అసాధారణమైనటువంటి అసామాన్యుడు, సూపర్ న్యాచురల్. నేచురల్ అంటే మామూలుదే, సూపర్ న్యాచురల్ అంటే సహజాతీతం. కాబట్టి ఆయన not a ordinary person అనమాట. కాబట్టి అసామాన్యుడు. ఎందుకని యేసు అభిషేకించబడ్డాడు అని ఆలోచన చేసినట్లయితే ప్రియులు జాగ్రత్తగా వినాలి. ఎందుకని యేసు అభిషేకించబడ్డాడు అని మనం చూసినట్లయితే యెషయా గ్రంథం 61వ అధ్యాయంలో మనం చాలా స్పష్టంగా గమనించవచ్చు. యెషయా గ్రంథం 61వ అధ్యాయం అంతా మీరు చదువుకున్నట్లయితే అక్కడ కొన్ని విషయాలు కనిపిస్తే నేను చెప్తూ ఉంటాను, జాగ్రత్తగా వినండి, మీరు చదువుకోండి. నెంబర్ 1, దీనులకు సువార్త ప్రకటించడానికి దేవుడు అభిషేకించబడ్డాడు. నెంబర్ 2, నలిగిన హృదయం గలవారిని దృఢపరచడానికి యేసుక్రీస్తు ప్రభువారు అభిషేకించబడ్డాడు. నెంబర్ 3, చెరలో ఉన్నటువంటి వారిని విముక్తి ప్రకటించడానికి యేసుక్రీస్తు ప్రభువారు అభిషేకించబడ్డాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నెంబర్ 4, బంధించబడినటువంటి వారికి విముక్తిని ప్రకటించడానికి యేసుక్రీస్తు ప్రభువారు అభిషేకించబడ్డాడు. ఈ యొక్క సత్యాన్ని మీరంతా కూడా గమనించాలి. హల్లెలూయా. ఐదో వచనం ఏంటి, ఐదో విషయం ఏంటంటే దేవుని ప్రతిదండన దినం ప్రకటించడానికి అభిషేకించబడ్డాడు. ఆరో పాయింట్ ఏంటంటే దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చడానికి దేవుడు అభిషేకించబడ్డాడు. ఇలా ఎన్నో విషయాలు యెషయా గ్రంథం 61వ అధ్యాయాన్ని మీరు చదువుకుంటా వెళ్ళినట్లయితే ఈ విషయాలు మనకు అక్కడ తేట తెల్లమవుతూ ఉన్నాయి. ఇక్కడ నెంబర్ 1 యేసుక్రీస్తు ప్రభువారు అభిషక్తుడు, Jesus is Messiah. Number 2 యేసుక్రీస్తు ప్రభువారు ప్రభు, Jesus is the Lord, Jesus is the Lord. యేసుక్రీస్తు ప్రభు అంటే యేసు ప్రభు. ఇక్కడ రెండో కీర్తన 4వ వచనంలో మనం చదువుకున్నట్లయితే ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు, ప్రభు వారిని చూసి అపహాసించుచున్నాడు. మన భారతదేశాన్ని ఏలినటువంటి ఈ యొక్క బ్రిటిష్ వారు మరి ఏమని పిలువబడేటువంటి వారు అంటే ప్రభువులని పిలువబడేటువంటి వారు. ప్రభువు అంటే పరిపాలించేటువంటి వాడు అని అర్థం అనమాట. మొదట మన జీవితాన్ని, ఆ తర్వాత మన యొక్క కుటుంబాన్ని, మన సంఘాన్ని, మన దేశాన్ని, ఆ తదుపరి ఈ యొక్క భూమండలాన్ని అంతటిని కూడా పరిపాలించేటువంటి వాడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. ప్రభు అంటే ప్రభుత్వం చేయువాడు, పరిపాలించేటువంటి వాడు. కాబట్టి మన జీవితాన్నైనా, మన కుటుంబాన్నైనా, మన సంఘాన్నైనా, సమాజాన్నైనా, సర్వలోకాన్నైనా ప్రభుత్వం చేసేటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఈ యొక్క సత్యాన్ని మీరంతా కూడా గ్రహించాలని చెప్పి ప్రభు పేరట మనం చేస్తున్నాను. కాబట్టి ఇక్కడ యేసు మా ప్రభు అని చెప్పి మనకి ఇంటిలో ఆ యొక్క యెహోవా గృహాధిపతి, యేసు మా ప్రభు అంటే అని బోర్డులు మనకి ఇంటి ఎదురుగా కనిపిస్తాయి, గృహాలకు తగిలించుకుంటూ ఉంటుంటాం, బాగానే ఉంటుంది. కానీ ఆయన ప్రభుత్వం మాత్రం ఇంట్లో చాలామంది అవదు. అవుతుందా? చాలామంది చూడండి, పేరుకి మాత్రమే భర్త, ఏమి అతనిది నిర్ణయాలు ఏం పనిచేయవు, అతని మాట ఏం పనిచేయదు, గృహ యజమాని అన్నట్టుగానే ఉంటుంది. కానీ అంత యజమాని రాళ్ళదే నడుస్తూ ఉంటుంటుంది. అంటే అన్ని కుటుంబాలు కాదు, ఎక్కడో రేరుగా ఉంటాయి అనుకోండి. కానీ ఇక్కడ మనం చూడండి, ఏసే గృహాధిపతి అని చెప్పి మీరు అంటారు, ఏసే ప్రభు అని చెప్పి పెట్టుకుంటారు. మరి ఆయన ప్రభుత్వం మీ ఇంట్లో సాగుతుందా? ఆయన ప్రభుత్వం మీ కుటుంబంలో సాగుతుందా? అంటే ఆయన ప్రభుత్వం మీ ఇంట్లో ఉంటే ప్రతిరోజు కుటుంబ ప్రార్థన, ప్రతిరోజు దేవుని సన్నిధిలో గడపడం, ప్రతిరోజు ప్రభు సన్నిధిలో ఆనందాన్ని అనుభవించగలుగుతారు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు అని చెప్పి సంఘంలో బోర్డు పెట్టాము, చాలా బాగుంది. కానీ ఆయన యొక్క పెత్తనాన్ని ఏం చేస్తారు? పక్కన పెట్టేసేసి మన యొక్క పెత్తనాన్ని కొనసాగిస్తూ ఉంటుంటాం. ఇది భావ్యం అంటారా? ఇది సరి అని అంటారా? ఆలోచించేయండి ఒకసారి. నీ హృదయానికి ఆయన ప్రభు అయినట్లయితే నీ జీవితాన్ని నడిపించేటువంటి అధికారం, ఆధిపత్యం ఆయనకి ఇచ్చేసేది. నిజంగా యేసయ్య నీ యొక్క హృదయానికి, నీ జీవితానికి ఆయన ప్రభు అన్నట్లయితే నీ ఆలోచనలన్నీ ఆయన అండర్లోకి వెళ్ళిపోవాలన్నమాట. ఆయన చిత్తానుసారంగా ఉండాలి, ఆయనకి ఇష్టమైన ఆలోచనలు, ఆయన మహింపరిచే ఆలోచనలు తేవాలన్నమాట. కాబట్టి ఇక్కడ దేశాన్ని పరిపాలించాలని చెప్పి ఆయన ఇష్టం. కానీ ఇజ్రాయేలీలు ఆయన పరిపాలన పక్కన పెట్టేసేసి వారు ఏం చేశారు? మరో ప్రభువును అంటే సౌలుని ఎంపిక చేసుకున్నారు. అందుకే ప్రభు ప్రియులు గమనించాలి, అందుకే ప్రభువా ప్రభువా నీ నామం పేరిట మేము అద్భుతాలు చేస్తాం అంటే దేవుడు ఏమన్నాడు అక్కడ? మీరెవరో నాకు తెలియదు. ప్రభువా ప్రభువా అంటే మీరెవరో నాకు తెలియదు, అద్భుతాలు చేసినా ఏం చేసినా కూడా తెలియదు అని ఎత్తున్నాడు దేవుడు. కాబట్టి ప్రభువుగా నేను చేసిన కార్యాలన్నీ కూడా మరి గమనించాలి. ప్రభువుగా నేను చేసినటువంటి కార్యాల కన్నా మీ పేరున మరి ఏం చేశారు మీరు? గ్రేట్. దేవుడు తగ్గించాడని ఉండదు. ఈయన ప్రార్థన చేస్తే తగ్గిందండి, దేవుడికి మహిమ రాదు. అంతా కూడా మన పేరు రావాలి. ఈయన ప్రార్థన చేస్తే తగ్గింది, ఈయన ద్వారా కార్యం జరిగింది, ఈయనే అంతా దేవుడు తగ్గిపోతాడు, ఈయన హెచ్చించబడుతూ ఉంటుంటాడు. అందుకని దేవుడు మీరు ఎవరో నాకు తెలియదు అంటారు. ఎందుకంటే దేవుడి నామం కంటే దేవుడి పేరు కంటే కూడా ఏమైపోతుంది ఇక్కడ? దేవుని పేరట అద్భుతాలు చేసామంటారు, దేవుడేమో మీరు నాకు తెలియదు అంటూ ఉన్నాడు. ఎందుకంటే దేవుని పేరు కంటే మన పేరుని హెచ్చించుకుంటూ ఉంటాం, హెచ్చింపుగా మనం చేసుకుంటూ ఉంటుంటాం. కాబట్టి అలా దేవుడు చెప్తున్నాడనమాట, నా పేరు కంటే నీ పేరు బాగా హెచ్చించుకున్నావు అని చెప్పేసి. కొంతమంది సాక్ష్యాలు వింటూ ఉంటుంటాం మనం, పలానా సేవకుడు నన్ను బాగు చేశాడు అని చెప్పి. సేవకుడు బాగు చేయలేడు, ఈ సత్యాన్ని గ్రహించాలి. సేవకుడు ప్రార్థన చేస్తే బాగుపడ్డాను, సేవకుడు ద్వారా దేవుడు అద్భుతం చేశాడు, ఇది కరెక్ట్ సత్యమే. కానీ సేవకుడే బాగు చేశాడు, ఈ సేవకుడి వల్లే నా జీవితం మరి అయిపోయింది, ప్రభు లేకుండా అనకూడదు. ప్రభువు ఈ సేవకుడి ద్వారా నా జీవితంలో కార్యం చేశాడు, ఈ సేవకుడు చెప్పిన మాట వినటం వల్ల నా జీవితంలో కార్యం జరిగింది, ఈ యొక్క మాటల ద్వారా నా జీవితాన్ని కట్టుకున్నాను, ప్రభు సహాయం చేశాడు, ప్రభు కార్యం చేశాడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ అటువంటి సాక్ష్యాలు ఈయనే బాగు చేశాడు, ఈయనే నా అంటే దేవునికి స్థానం లేకుండా పోతున్నట్టు అక్కడ. కాబట్టి ఇక పునరుత్థానుడైన యేసుక్రీస్తు ప్రభువుని చూసిన తర్వాత తోమా గారి యొక్క అనుమానం అంతా కూడా ఏమైందంటే పటాపంచలైపోయింది. అప్పుడు దాకా అనుమానపు తోమగా ఉన్నటువంటి ఆయన. కాబట్టి నా ప్రభువా నా దేవా అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధించడం మొదలుపెట్టాడు. యేసుక్రీస్తు ప్రభువారు పాత నిబంధనలో వెల్లడైనటువంటి సత్య ఏక దేవుడు, యెహోవా అవతారం అని చెప్పి తన యొక్క దృఢ విశ్వాసాన్ని ప్రకటించుకున్నాడు. పాత నిబంధనలో యెహోవా యెహోవా అన్నారే, సత్య ఏక దేవుడు, ఆ దేవుడి యొక్క అవతారం అని చెప్పేసేసి విశ్వాసంతో ప్రకటించుకున్నాడు యేసయ్య. కాబట్టి ఇక్కడ మనం 2 పాయింట్లు చూసాం. యేసు అభిషక్తుడు, నెంబర్ 2 యేసుక్రీస్తు ప్రభువారు యేసు ప్రభు, నెంబర్ 3 యేసు రాజు, Jesus is the king. Hallelujah, Jesus is the king. రెండో కీర్తన 6వ వచనం మనం చదివినట్లయితే అక్కడ ఏమనుంది? నేను పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. హల్లెలూయా. గమనించాలి, ఇక్కడ దావీదు ప్రవక్త గమనించాలి ఏంటంటే దావీదు ప్రవక్త యేసుక్రీస్తు ప్రభువారిని అభిషక్తుడని రాశాడు, యేసుక్రీస్తు ప్రభువారిని ప్రభువు అని రాశాడు. మూడో విషయం, ఆయన రాజు అని చెప్పి ఆయన ప్రస్తావిస్తూ ఉన్నాడు. కేవలం ఆయన రాజు మాత్రమే కాదు ప్రియులరా, ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. మనం ఆయన పాలించే ప్రజలము. సిలువు పైన మనం చూసినట్లయితే వేలాడుతున్నప్పుడు యూదుల రాజా నీకు శుభం అని చెప్పేసేసి, అక్కడ యూదుల రాజా దిగిరా అని చెప్పేసేసి ఆయనను అపహేళన చేశారు. హేళన చేస్తే ఏంటి కరెక్టే పలికారు అక్కడ వాళ్ళు. ఈ రోజున మీ మీద నెగిటివ్ కామెంట్స్ వస్తూ ఉన్నాయా? మీ మీద ఏంటంటే మీమ్స్ అంటారు, షార్ట్స్ అంటారు, అవి ఇవి చేస్తారు కదా. ఏదన్నా వస్తున్నాయా? ఏ విధంగానైతేనేంటి వాళ్ళ ప్రభు నామాన్ని మహింపరుస్తున్నారు, ఏ విధంగానైతేనేంటి ప్రభుని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ రాజుకు ఇంత మరి కృష్టమైనటువంటి నీచమైనటువంటి మరణం ఏంటి? రాజు అంటున్నారు, రాజులు రాజు అంటున్నారు, ఇంత నికృష్టమైనటువంటి క్లిష్టమైనటువంటి ఇటువంటి మరణం ఏంటి అని చెప్పి చాలామంది ప్రశ్న అనమాట. అటువంటి సందేహం చాలామందికి. కానీ ఆయన దీనుడైనటువంటి రాజు అని చెప్పి జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనంలో ఏ రాజు అంటే ఈయన దీనుడైనటువంటి రాజు, గొర్రె పిల్లగా వచ్చినటువంటి వాడు ఈయన. ఒక విషయం మనం మనసులో ఉంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే యేసుక్రీస్తు దేవుడు ఎన్నుకున్నటువంటి రాజు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు దేవుడు ఎన్నుకున్నటువంటి రాజు అంటే ఆయన అభిషేకించబడినటువంటి యేసు, మామూలు యేసు కాదనమాట. కాబట్టి ఇక్కడ సియోన్ అంటే అర్థం ఏంటి? యెరూషలేము అని అనమాట. అయితే ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే పరలోకపు యెరూషలేము కూడా ఉన్నది. యెరూషలేము అంటే ఇక్కడ సియోన్ అంటే ఇక్కడ యెరూషలేము. కాబట్టి పరలోకపు యెరూషలేము కూడా ఉన్నదనే సత్యాన్ని గ్రహించాలి. అక్కడ ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తన తండ్రి సింహాసనంపై కూర్చున్నాడు. గలతీ 4:26 మీరు చదువుకోండి, నేను రిఫరెన్స్ చెప్తాను. గలతీ 4:26 ప్రకారం యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పుడు అక్కడ ఆ తండ్రి సింహాసనంపై కూర్చుని ఉన్నాడు. మరి కొత్త రాజు వస్తే పాత రాజు ఉండడు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు నిత్యమైనటువంటి రాజు, నీతిమంతుల రాజు, పరలోక భూలోకాలకు రాజు. అటువంటి గొప్ప రాజు, గొప్ప దేవుడు, గొప్ప వాడైనటువంటి ఆయన పశువుల పాకలో మరి ఆయన్ని పశువుల తొట్టులో పరుండి పెట్టారు. సత్రంలో పుట్టాడు, సత్రంలో ప్లేస్ లేదు కాబట్టి పశువుల తొట్టులో ఆయన్ని పరుండు పెట్టినటువంటి చిత్రాన్ని మనం చూస్తూ ఉంటుంటాం, ఆ చిత్రం. కాబట్టి ఆయన పశువుల తొట్టెలో పరుండబెట్టబడ్డ సత్రంలో పుట్టి ఎక్కడ ఏమి జరిగినా కానీ ఆయన మాత్రం రాజే. యేసుక్రీస్తు ప్రభువారు భుజం మీద రాజ్యభారం ఉంటుందని చెప్పేసి యెషయా 9:6లో మరి యెషయా భక్తుడు అక్కడ చాలా స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి సంగతిని మనం జాగ్రత్తగా గమనించాలని చెప్పేసి ప్రభు పేరట నేను మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి ఇంకొక విషయం నేను చెప్పి ముగిస్తాను. ఆయన భుజం సరిపోతుందంటండి, ఆయన ఒక్క భుజం సరిపోతుందండి రాజ్యభారం అంతా మోయటానికి.
ఒక్క భుజం రాజ్యం కోసం, రెండు భుజాలు బెన్యామీన్ కోసం. గమనించాలి ప్రియులారా, ఒక్క భుజం రాజ్యం కోసం, రెండు భుజాలు బెన్యామీన్ కోసం, నీ కోసం, నా కోసం. కాబట్టి ఇక్కడ రాజులు, ఈ యొక్క రాజులు ఉంటారు కదా, ఆ రాజుల యొక్క మాటకి దేశ ప్రజలు, సైనికులు అంతా కూడా లోబడతారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు రాజు, ఆయన ఆజ్ఞాపించాడంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాజాజ్ఞకి ఈ భూమి ఆకాశంలో మరి అన్నటువంటి అన్నీ కూడా లోబడుచున్నాయి. ఈ సత్యాన్ని గమనించాలి మీరంతా కూడా. ఆయన మాటల్లో అధికారం ఉంది. అధికారం గలవని వారులే దెయ్యమా పో, తుఫాన్ ఆగు అని ఏం చేస్తున్నాడు? మాటలతో గద్దిస్తున్నాడు, మాటలతో కార్యాలు చేస్తూ ఉన్నాడు. In the name of Jesus, hallelujah. కాబట్టి ఆయన మాటలో స్వస్థత ఉన్నది, ఆయన మాటలో అద్భుతాలు చేసే శక్తి ఉన్నది. కాబట్టి ఇజ్రాయేలీని ఏలబోవు రాజు నీలో నుండి వచ్చునని చెప్పి మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో మీకా భక్తుడు మరి ప్రవక్త ప్రవచించాడు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభు నీకు రాజేనా? నీ రాజ్యానికి, నీ జీవితానికి, నీ కుటుంబానికి, నీ సమస్తానికి ఆయన రాజుగా ఉన్నాడా? రాజుగా ఉండనిచ్చారా? మూడు విషయాలు అవ్వాయి. జీసస్ is king, యేసు ప్రభువారు రాజు. నాలుగో విషయం మనం చూసినట్లయితే యేసు ప్రభువారు కుమారుడు. Jesus is the son of God. Jesus is the son of God. ఈ యొక్క సత్యాన్ని మీరంతా కూడా గ్రహించాలి ప్రియులారా. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, కీర్తన గ్రంథం 2:12 దావీదు గారి ద్వారా ప్రవచించిన ప్రవచనం ఏంటంటే, కుమారుని ముద్దు పెట్టుకున్నది లేని ఎడలని కోపగించును. కీర్తన గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనం. దావీదు ప్రవక్త యేసుకు ముందు జీవించినటువంటి మహనీయుడు, యేసుక్రీస్తు ప్రభువారి కంటే ముందు జీవించాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన యేసు అనేటువంటి దైవ కుమారుని చూశాడు. ఎక్కడ చూశాడు? ఆత్మలోకంలో. మన జీవితంలో జరగబోయేటువంటిది కొన్ని వేల సంవత్సరాల ముందే ఆత్మలోకంలో నిర్ణయించబడుతుంది, తల్లి గర్భంలో రూపించబడక ముందే. కాబట్టి ఆయన జనన మరణ పునరుత్థానాలను దర్శన రీతిగా చూశాడు, ముద్రించాడు, మరి ఆ రాశాడు. దర్శన రీతిగా ఆయన నీతిని చూడగలిగాడు. హల్లెలూయా. ఆరోహణ అవటాన్ని కూడా ఆయన చూశాడు. ఈ సత్యాన్ని గమనించాలి ప్రియులారా. కుమారుని ముద్దు పెట్టుకున్నాడంటే కుమారుని ఆరాధించండి అని చెప్పి సంస్కృత భావం. కుమారుని ముద్దు పెట్టుకున్నాడు అంటే అర్థం ఏంటంటే కుమారుని ఆరాధించుడి అనేటువంటిది సంస్కృత భావం అయి ఉన్నదన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఆయన ముద్దాడారు, గొర్రెల కాపరులు ఆయన ఆరాధించారు. బేతనియా మరియా మరి యేసు పాదాలను విడవకుండా ఆరాధించింది. ముద్దు పెట్టుకున్నదంటే ఆరాధించిందని అర్థం అనమాట. ముద్దు పెట్టుకున్నదంటే ఏదో అనుకుంటున్నాం, ముద్దు పెట్టుకోవడం అంటే ఆరాధించడం. హల్లెలూయా. కాబట్టి ఆమె బేతనీ స్త్రీ మరి ఏం చేసింది? ఆరాధించింది. జుట్టుతో మరి దేవుని ఆ యొక్క పాదాలు తుడిచింది, కన్నీటితో అభిషేకించింది, ఆయన చరణాలని నమ్మింది, మానకుండా ఆరాధిస్తూనే ఉండిపోయింది.
కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని అనేకులు ఆరాధించారు ప్రియులరా. అందుకే ఇది క్రిస్మస్ కీర్తన అని చెప్పుకుంటూ ఉన్నాం. ఈ రెండవ కీర్తనని క్రిస్మస్ కీర్తన అని చెప్పుకుంటూ ఉన్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ మరి నూతనంగా వివాహమైనటువంటి వారు హైందవ దంపతులు అయినట్లయితే వాళ్ళు ఏం చేస్తారంటే కుమారుడు పుట్టాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటుంటారు. కుమారుడే ఎందుకంటే వాళ్ళకి కుమారుడు పున్నమి నరకం అనేటువంటిది వాళ్ళకి ఒకటి ఉంటుంది. పున్నమి నరకం నుండి తప్పిస్తాడని చెప్పేసి వారి యొక్క విశ్వాసం. కుమారుడు అనేటువంటి మాటకు అర్థం కుచితమును చంపువాడు అని అర్థం అన్నమాట. కుమారుడు అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే కుచితమును చంపేటువంటి వాడు. యేసు అనేటువంటి యొక్క దైవ కుమారుడు మానవాళిలో ఉన్నటువంటి ఆ చెడును సంహరించడానికి ఆవిర్భవించాడు. యెషయా 9:6లో ఈ కుమారుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తనుడు, అధిపతి. హల్లెలూయా. పున్నామ నరకం నుంచి తప్పించేటువంటి వాడే కుమారుడు అని చెప్పి హైందవ సాంప్రదాయము వేరే వేరే సాంప్రదాయాలు నమ్ముతాయి. ఏ సాంప్రదాయం నమ్మనా నమ్మకపోయినా నిజమైనటువంటి నిత్య నరకాగ్ని నుంచి తప్పించేటువంటి వాడు మాత్రం ఈ కుమారుడే. హల్లెలూయా. ఏ కుమారుడు? యేసుక్రీస్తు ప్రభువారే. ఈ యొక్క సత్యాన్ని మీరంతా కూడా తెలుసుకున్నటువంటి రోజున అద్భుతమైనటువంటి కార్యాలు మీరు చూడగలుగుతారు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి రెండవ కీర్తన అంతా ఏంటంటే అండి క్రిస్మస్ కీర్తన. క్రిస్మస్ కీర్తన అని దేనిని అంటారంటే రెండో కీర్తనని క్రిస్మస్ కీర్తన అని అంటారు. కాబట్టి ఈ రోజున ఈ యొక్క వాక్యపు వెలుగులో మీరంతా కూడా నడిపించబడుతున్నారని చెప్పి నేను నమ్ముతున్నాను. ఈ యొక్క క్రిస్మస్ కీర్తన ద్వారా అనేక సత్యాలు మీరు తెలుసుకున్నారు. ఇక నుంచి దేవునిలో బలపడుతూ అనేక మందికి దేవునికరంగా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయాలి. కాబట్టి కీర్తన అంతా ధ్యానిస్తూ వచ్చినప్పుడు మరి యేసుప్రభువారు ఎవరైనారంటే దేవుని కుమారుడు యేసుప్రభువారు, దేవుని కుమారుడు యేసుప్రభువారు రాజు, యేసుక్రీస్తు ప్రభువారు యేసు ప్రభువు, యేసు అభిషక్తుడు, యేసు రాజు, యేసు కుమారుడు. ఈ విధంగా ఈ విషయాలన్నీ కూలంకషంగా ధ్యానించడానికి రెండో కీర్తనలో ఉన్నటువంటి ప్రతి విషయం యేసుక్రీస్తు ప్రభువారికి సంబంధించింది, యేసుక్రీస్తు ప్రభువారికి సంబంధించింది. రెండవ కీర్తన క్రిస్మస్ కీర్తన. ఈ యొక్క మాటల ద్వారా దేవుడు మనల్ని అందరినీ బలపరచును గాక. ఆమెన్.